ఆడికే తీసుకొని పోయినా డైరెక్ట్.
ఏంది
ఇదే పాయిజన్ సెక్రటేరియట్కి వెళ్ళిపోయినా.
ఏంది యాడికే ఆడ చేయాలనే?
ఏమంటే విజయవాడకి వెళ్ళిపోయినా నేను. ఏమంటే నాకు అది బ్లాక్ 3 ఇచ్చినారు.
ఏది లోపల పోయికే
లోపల పోయి బ్లాక్ 1లో సార్ ఉన్నారంట.
అంటే ఆడే చేయాలి సూసైడ్ అనుకున్నావా?
ఆడికే వెళ్ళిపోయినా డైరెక్ట్ నేను.
నీకెంత ధైర్యమయ్యా? పార్టీ ఆఫీస్కి పోయాను సెక్రటరీలో
పార్టీ ఆఫీస్
అయినా మా మేము చెప్పేవాళ్ళు సామాన్య కార్యకర్తలకు పట్టించుకునే లేడు నాయకుడు.
లేదు లేదు.
అది అందరూ తెలుసుకుంటే మేలు.
ఆ చెక్ చేయలేదా సెక్రటరీ నీకు? చెక్ చేయలేదా నీకు?
అంటే వేరే రకంగా
నాకు ఒక స్థాయి వచ్చింది కదా, నేను ఆ స్థాయిలోకి పోవాలనుకుంటాను
తీసుకొని పోయినావా?
కాదు, ఇప్పుడు
తప్ప.
నువ్వు చెక్ చేయలేదా సెక్రటరీలో నీకు ఎవరు?
ముగ్గురు పోయినాము, ఒక్కొక్కరికి ఇచ్చేసినాను నేను. కానీ నా ఫోటోనే తీసుకోండి వాళ్ళ. నా ఆధార్ కార్డు నాకు తీసుకున్నారు, వాళ్ళకి పక్కన ఇచ్చేసినారు.
వీళ్ళు చెక్ చేసినారు.
నేను తీసేసుకున్నాను. లోపల పోయినాను. లోపల పోయి అయితే లేదు మీకు 3 ఇచ్చినారు, నా సెల్లో కూడా ఉన్నది ఫోటో తీసింది అది
ఓకే ఓకే ఓకే.
అనేసి మళ్ళీ ఎట్లా చేయాలి అనేసి అన్నకు ఫోన్ చేసి
ఎవరికి? మురళీనకి.
నాకు కలసల్లా నెంబర్ 3 ఇచ్చినారు, నాకు 1లో ఉన్నారంట సార్ అంటే, లేదు నేనేం చేయలేను ఇట్లా అంటే అది తెలియదు విషయం అది అని చెప్పలే నేను.
అవునులే, నువ్వు ఎవరికి తెలియదు.
కలవాలని అడిగిన అంటే లేదు నాకు కూడా అపాయింట్మెంట్ లేదు సరే అనేసి దాదాపు సాయంత్రం 4 వరకు వెయిట్ చేసిన.
సార్ కలవాల చెప్పాలా సార్, చెప్పాలా నీ సమస్యలని.
మొత్తం అన్నీ తీసుకొని పోయినా కానీ కుదరలే. మళ్ళీ ఇంకా మన ఆఫీస్కి పోతే, మంగళగిరి ఆఫీస్కి పోతే ఆడికి పోయి అది నేను ఈడున్నా, ఈడ గ్రీవెన్స్ జరిగిపోయింది అంట అప్పటికి. సరే అనేసి గ్రీవెన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు తీసుకుంటారంట కదా కంప్యూటర్
అర్జీలు కంప్యూటర్లోనే.
ఆడికి పోయినా. ఆడికి పోతే అంతా లెటర్ అంతా టైప్ చేయించి అంతా ఇచ్చిన. ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా సార్ వచ్చి తీసుకెళ్తాను. ఇచ్చి రిసీవ్ పెట్టిపోయింది సార్, నాకు చాలా ఇచ్చిన నేను బయోడేటా కాదు ఇస్తాను లేదు, కంప్లైంట్ వేరే తరాన ఇవన్నీ అయితేనే ఇప్పుడేం నువ్వు బయోడేటా గ్రీవెన్స్ ఎవరు తెలవని నన్ను బయోడేటా కాదు కంప్లైంట్ ఇస్తాను అంటే మొత్తం చదివాడు. చదివి సర్లే చేపిస్తానులే, మళ్ళీ ఫోటో కూడా తీసుకుంటున్నాను దాంట్లో.
అక్కడ ఇచ్చినది అనంతపురం లోకేష్ సార్ వచ్చినప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చినావు అది.
ఎందుకంటే మన సైఫుల్లా సారు మేము మంచిగా పోయినాము. ఆడికి లోపల పోయేసి సార్కి చెప్తే, అది సార్ ఆడ ఆయన చెప్పాను డైరెక్ట్, నేను కానీ మీరు చర్య తీసుకోకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటానని కాళ్ళు కూడా పట్టుకున్నా లోకేష్.
లోకేష్ సార్కి.
కాళ్ళు పట్టుకుంటే లేదు లేదు అట్లంతా మీరు ఆలోచన చేయకండి అనేసి కంప్లైంట్ తీసుకొని అతను ఎవరో అతను చెప్పారు, ఇది దాంట్లో పెట్టేసి ఇది ఇంపార్టెంట్.
లోకేష్ సార్ కూడా ఇచ్చారంట అన్న, మొన్న అనంతపురం వచ్చినప్పుడు 16 తారీఖు.
నేను మీడియాలో కూడా అదే మాట్లాడింది. మీడియాలో కూడా అదే మాట్లాడినాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, లోకేష్ గారి దృష్టికి పోయినారు, పార్టీ దృష్టికి పోయినారు, ఎన్నిసార్లు పోయినారు, విసిగెత్తి బేజారై ఫ్యామిలీని గడుపుకోలేని పరిస్థితి ఏర్పడి ఖర్చులు పెట్టుకొని తిరిగి ఈరోజు రోడ్డు మీద వేసినారు. నాయకుడిని కార్యకర్తను వాడుకొని వదిలిపెట్టినారు. ఈరోజు మా వాడు ఈ పరిస్థితికి రావడానికి కారణం పార్టీ వ్యక్తులు కాదు, పార్టీ నడిపే వాళ్ళ బాధ్యత అని చెప్పి మాట్లాడినాను. మాట్లాడుతూ ఒకవేళ వెంకటేష్ ఏమన్నా జరగరాని ఏదన్నా జరిగితే దాని బాధ్యత కూడా పార్టీ, తర్వాత మీరందరూ బాధ్యులు అవుతారు, మేము అంత ఈజీగా వదిలిపెట్టే రకం కాదు, వదిలిపెట్టమని చెప్పి మాట్లాడినాను.